Welcome to the Tollytube.
దివి నుండి భువికి దిగి వచ్చిన తార శ్రీదేవి. అలనాటి ఆ అందాల తార శ్రీదేవి ఈ లోకాన్ని విడిచి నేటికి ఏడాది అవుతోంది. బోనీ కపూర్ సోదరి రీనా కుమారుడి పెళ్లికని దుబాయ్ వెళ్లిన శ్రీదేవి రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరి ఇరవై నాలుగున బాత్ టబ్లో మునిగి కన్నుమూసింది. ఆమె మరణం ఇప్పటికీ కలలానే ఉంది ఆమె కుటుంబానికి, ఆమె అభిమానులకి. ఇప్పటికీ వాళ్ళు శ్రీదేవి జ్ఞాపకాలతోనే బ్రతుకుతున్నారు. ఇక శ్రీదేవి పెద్ద కూతురు తన తల్లితో ఉన్న అనుబంధాన్ని ఎప్పుడూ ఏదో విధంగా గుర్తు చేసుకుంటూనే ఉంటుంది. తాజాగా శ్రీదేవి తొలి వర్ధంతిని పురస్కరించుకొని శ్రీదేవి కూతురు జాన్వీ కపూర్ ఉద్వేగానికి లోనైంది. తన తల్లి లేదని ఇప్పటికీ నమ్మలేకపోతున్నానని, నిజం చెప్పాలంటే నేను ఇంకా షాక్లోనే ఉన్నానని, దానిని హృదయం నుంచి ఎప్పటికీ చెరిపేయలేనని ఆమె తెలిపారు. శ్రీదేవి తొలి వర్ధంతి సందర్భంగా తన తల్లి చేతిలో చెయ్యి వేసి ఉన్న పాత ఫోటోను జాన్వీ షేర్ చేస్తూ, నా హృదయం ఎల్లప్పుడూ భారంగానే ఉంటుంది, కానీ నేనెప్పుడూ నవ్వుతూనే ఉంటాను, అందుకు కారణం ఆ నవ్వులో నువ్వున్నావని అంటూ కామెంట్ పెట్టింది. కాగా ఆమె ఇన్స్టాగ్రామ్ లో చేసిన ఈ పోస్ట్ కు అనూహ్యమైన స్పందన లభిస్తోంది. తన సోదరి సోనం కపూర్ స్పందిస్తూ లవ్ you Sweety అంటూ కామెంట్ చేసింది. అలాగే ప్రముఖ బాలీవుడ్ డైరెక్టర్ కరణ్ జోహర్ కూడా లవ్ you Janhvi, Khushi, Boney Kapoor అంటూ కామెంట్ చేశారు. అలాగే అభిమానులు కూడా జాన్వీ పోస్ట్ కు స్పందిస్తున్నారు. పలువురు సినీ ప్రముఖులు కూడా శ్రీదేవి వర్ధంతి సందర్భంగా ఆమెను గుర్తు చేసుకుంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. కాగా తిథి ప్రకారం ఫిబ్రవరి పద్నాలుగు చెన్నైలోని శ్రీదేవి ఇంట్లో ఆమె తొలి వర్ధంతి నిర్వహించిన సంగతి తెలిసిందే. ఆ కార్యక్రమానికి ఫ్యామిలీతో పాటు పలు సినీ ప్రముఖులు కూడా హాజరయ్యారు. ఇక ఆ కార్యక్రమం అత్యంత భావోద్వేగంతో నిండిపోయింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న శ్రీదేవి కూతురు జాన్వీ చేసిన పనికి అక్కడ ఉన్న వాళ్ళంతా కన్నీరు మున్నీరు అయ్యారు. ఈ సందర్భంగా జాన్వీ కపూర్ శ్రీదేవికి ఇష్టమైన చీరను ధరించి పూజలో పాల్గొంది. ఆ చీరలో అచ్చు శ్రీదేవిలా ఉన్న జాన్వీని చూసి ఆమె చెల్లెలు ఖుషి అచ్చం అమ్మలాగే ఉన్నావంటూ కన్నీరు మున్నీరు అయింది. ఇక వీళ్ళ బాధను చూసిన బోనీ కపూర్, అక్కడ ఉన్న పలువురు సినీ ప్రముఖులు కూడా కంటతడి పెట్టారు. ఏది ఏమైనా శ్రీదేవి కుటుంబానికి మనోధైర్యాన్ని ఇవ్వాలని ఆ దేవుడిని మనము కోరుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.